హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది AMAR GREEN TECH channel. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.
Hi friends, కోళ్లల్లో కాళ్ళపట్లు అనేది పుంజుల్లో కానీ పెట్టల్లో కానీ రెండిట్లో దేనికైనా వస్తూ ఉంటుంటాయి. కాళ్ళపట్లు అనేది ఎందుకు వస్తాయో మనం తెలుసుకుందాము. కోడి ఎక్కువ బరువుగా ఉన్నప్పుడు మనం దాన్ని గాబుల్లో కమ్మేసి ఉంచుతాము. ఇది సహజంగా సంక్రాంతి సీజన్ దాటిపోయిన తర్వాత అది పెట్టెల మీదకి మనం ఉపయోగిస్తాం కాబట్టి అలాంటి సీజన్లో ఇవి తిరగడానికి ఇబ్బందిగా ఉండి కాళ్ళు పట్టుకుపోతూ ఉంటుంటాయి ఇవి. రెండోది ప్రోటీన్స్, మినరల్స్ అవి సరైన టైంలో అందకపోవటం వల్ల కూడా అవి వస్తూ ఉంటుంటాయి. చూశారు కదా ఈ కోడి ఏ విధంగా నడుస్తూ ఉందో. కాళ్ళపట్లు వస్తే ఏ విధమైన ట్రీట్మెంట్ చేయాలి అని చూద్దాము. ముందుగా కాల్షియం చాలా అవసరం. ఇది విబ్యాక్ కంపెనీ వారి ఆస్తోపెట్. ఈ కోళ్ళకి ఆస్తోవిట్ అనేది కాల్షియం ఉంది, ఒక సిరప్ ఉంది, కానీ దానికన్నా ఇది చాలా పవర్ఫుల్ అయింది ఆస్తోపెట్ అనేది. ఇది కొంచెం పెద్ద జంతువులకి సంబంధించింది. అయితే దీంట్లో విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది 150 ml చూస్తున్నారు కదా. ఎముకలు బాగా బలంగా ఉండటానికి ఇది మనం యూజ్ చేస్తూ ఉంటుంటాము. ఇది ఆస్తోవిట్ కన్నా చాలా మెరుగైంది కాబట్టి మనం ఇది రెండు పూట్ల పోసుకోవాలి, ఒక పూటతోనే పోసుకుని ఉంచుకోకూడదు. ఈ సిరంజి తీసుకొని మనం 1 ml తీసుకోవాలి. 1 ml ఉదయం, 1 ml సాయంత్రం, అలా రోజుకి 2 mLs. 2 ml ఒకేసారి పోయకూడదు.
కోడి నోట్లో ఇలా కొట్టేసేయాలన్నమాట 1 ml. Second medicine వచ్చేసి ఇంజక్షన్ ద్వారా మనం ఇవ్వాలి. ఇది వచ్చేసి న్యూరాక్సిన్ ఎం విట్, చూస్తున్నారు కదా. Injection of methylcobalamin, vitamin B6, nicotinamide. ఇది విటమిన్ B6. ఇది మన ప్రోటీన్స్ను బాగా అందిస్తూ ఉంటుంటుంది. ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తిని ఇది బాగా పెంచుతుంది అనమాట. 10 ml bottle. దీని కాస్ట్ వచ్చి సుమారు 80 రూపాయల వరకు ఉంటుంది. ఇది పాడైపోయిన ప్రోటీన్స్ను, జీవక్రియను మళ్ళీ తిరిగి తీసుకొచ్చే లక్షణాలు కలిగి ఉంటుంది అనమాట ఈ ఇంజక్షన్లో. ఇది సీల్ ఓపెన్ చేసుకుని సిరంజితోని 0.5 ml, 0.5 ml మనం తీసుకొని వాడాలి. కాళ్ళపట్టులో రెండు స్టేజ్లు ఉంటాయి. ఒకటి కుంటుకుంటూ నడుస్తూ ఉంటుంటాయి, రెండోది మోకాళ్ళతో నడుస్తుంది. మన కోడి పుంజు అనేది ఇప్పుడు ఆ స్టేజ్లో ఉంది కాబట్టి 0.5 ml ఇట్లా, అంటే ఇది 10 ml కాబట్టి 20 డేస్ వరకు మనం డైలీ ఇచ్చుకోవాలి. ఇది రెక్క దగ్గర అయినా ఇచ్చుకోవచ్చు, లేకపోతే దట్ట, ఇది ఎదురు దట్ట మీద ముందు ఎక్కడైనా కానీ మెత్తగా ఉండే ప్లేస్ దాని మీద అయినా కానీ ఇంజక్షన్ ఇచ్చుకోవచ్చు. లేదా తొడకాలకి స్కిన్ ఉంది చూసారు ఇక్కడ, అక్కడైనా కానీ ఇంజక్షన్ ఇచ్చుకోవచ్చు. నేను మాత్రం ఎదురు దట్ట అయితే కనుక ఇక్కడ దాని మీద ఇద్దాం అనుకుంటున్నాను. ఇది మినిమం 20 డేస్ వరకు ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడే మనకి అందరూ అంటారు వారం 10 రోజులు ఇస్తే సరిపోతుంది అంటారు, కానీ అలా కాదు. కోర్ రికవరీ అవ్వాలంటే మాత్రం 20 డేస్ ఈజీగా పడుతుంది. రోజుకి ఒక్కసారి చొప్పున 0.5 ml చొప్పున అలా 20 డేస్ ఇవ్వాలి, ఆ సిరంజ్ అయిపోయే వరకు. అది కూడా. మూడోది వచ్చేసరికి Mebican DT, Cipla company, piroxicam dispersible tablet. ఇది ఇది కండరాల నొప్పికి, కీళ్ల నొప్పులకు, ఇది కాలు బాగా వాపులకు, తీవ్రమైన నొప్పులకి ఇది బాగా పనిచేస్తుంది. మనం పందెం పుంజులకి పందెం చేసి వచ్చిన తర్వాత కూడా మనం ఇది వేసుకోవడం చాలా మంచిది. ఈ టాబ్లెట్ హాఫ్, ఫుల్ టాబ్లెట్ కాకుండా half morning, half evening, ఉదయం సగం సాయంత్రం సగం మనం టాబ్లెట్ ఇవ్వాలి. ఇలా 10 టాబ్లెట్లు ఉన్నాయి కాబట్టి 10 రోజులు కంపల్సరీగా మనం ఇచ్చుకోవాలి. ఇది 10 రోజులు. ఇది సెకండ్ స్టేజ్లో ఉంది కాబట్టి, నడవలేని స్థితిలో ఉంది కాబట్టి కాల్షియం సిరప్ నెల రోజుల పాటు daily 2 ml, morning 1 ml, evening 1 ml, 2 ml plus Neuraxin ఎంవిట్ ఆ ఇంజెక్షన్ అనేది 0.5 ml చొప్పున అది 20 డేస్ వాడాలి. మూడోది మొబికామ్ DT, ఇది ఒక 10 రోజులు వాడాలి. ఇలా మనం లెక్క ప్రకారంగా వాడుకోవటం వల్ల రికవర్ అవుతుంది. అంతేగాని 2-3 రోజులు వాడేసి వదిలిపెడితే కాదు. చూశారు కదా, ఇది మోకాళ్ళతోనే నడుస్తూ ఉంది. మనం సరైన పద్ధతిలో వైద్యం చేస్తే చాలా బాగా వస్తుంది. ఇది నేను వాడాను, వాడిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూద్దాము. కోళ్ళకి దూరంగా గంపలో పెట్టి ఉంచాలి ఇది. ఈ టాబ్లెట్స్ ఇవన్నీ వాడుతున్నాం కాబట్టి లివర్ టానిక్ కూడా మనం వారానికి 2 సార్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. లివోటాస్ ఇది డోస్, ఒక్కొక్క డోస్ వచ్చేసి 1 ml చొప్పున వారానికి 2 సార్లు ఇచ్చుకోవచ్చు మనం. 2 ml, 1.5 కానీ 1 ml కానీ ఇచ్చుకోవచ్చు. ఇలా క్రమం తప్పకుండా మనం కోడికి వాడితే 100% మనకి రికవరీ వస్తుంది. చూడండి, నెల రోజులు దాటిపోయింది, కోడి యథాస్థితికి వచ్చేసింది. ఎంట్రుకల పైన ఎంట్రుకలు కూడా లేవు. మనం ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఆ ఎంట్రుకలు వచ్చేసాయి. మంచిగా నిగనిగలాడుతూ గంపలోంచి చూసారు ఎలా తిరుగుతూ ఉందో, ఆ విధంగా ఉంటుంది. కోడి చాలా షైనింగ్ కూడా వచ్చింది.
నన్ను
మనకి మొదట్లో నడవటానికి కూడా అసలు ఇబ్బంది పడ్డ ఈ కోడి మనం ఎప్పుడు వదిలితే అప్పుడు బయటికి వెళ్ళిపోదాం అన్నట్టుంది. చూసారా నుంచోవటం కానీ. ఇప్పుడు బయటకి ఒక 2 రోజులు 3 రోజులు అయిపోయిన తర్వాత నడవటం కూడా చాలా ఫ్రీగా అయిపోతుంది. మనం గంపలో పెట్టేసి ఉంచాం కాబట్టి కొంచెం ఇంకా బెదిరి అనేది అట్లానే ఉంది. చూసారు ఎట్లా నడుస్తూ ఉందో.
ఫీడ్ అనేది కూడా ఒకే ఫీడ్ కాకుండా ఒక 3 రోజులకు ఒకసారి, ఒకరోజు జొన్నలు, ఒకరోజు సజ్జలు, ఒకరోజు మనం వడ్లను వేరేదిగా కలుపుకుంటూ ఇట్లా పెట్టడం వల్ల కూడా ఇది తొందరగా రికవర్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నెల రోజుల వరకు కూడా మనకి టైం తీసుకుంటుంది. మీరు 2-3 రోజులు వాడేసేసి నా కోళ్ళలో ఏ తేడా లేదు అనుకోవద్దు దయచేసి. కాల్షియం సిరప్ మాత్రం నెల రోజులు డైలీ ఇచ్చుకోవాలి. ఇంజక్షను 20 రోజులు ఇచ్చుకోవాలి. టాబ్లెట్ 10 డేస్ ఇలా ఇచ్చుకోవటం వల్ల కోడి పూర్తి స్థాయిలో మనకి రికవర్ అయ్యి ఉంటుంది. మామూలు టైంలో అయితే కోళ్ళకి అప్పుడప్పుడు న్యూరోబిన్ టాబ్లెట్స్ వేయటం కూడా చాలా మంచి అయిన పద్ధతి. అది కూడా దృష్టిలో పెట్టుకుంటే చాలా మంచిది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.